హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. చాలామందికి ఫేస్ మీద మంగు మచ్చలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, సైడ్లో ఎక్కువగా వస్తుంటాయి, ముక్కు మీద ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటివన్నిటికీ కూడా ఈరోజు మీరు బై బై చెప్పేసేయండి. కేవలం 3 డేస్ అంటే 3 డేస్లోనే మీకు ఈ మంగు మచ్చలన్నీ కూడా పోతాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. నా మీద నమ్మకంతో మీరు ఈ టిప్ని ఫాలో అయ్యారంటే 3 డేస్లో మీకు మంగు మచ్చలు అనేవి చాలా వరకు రిజల్ట్ అయితే వస్తుందండి. ఒకసారి అయితే ఈ టిప్ని ట్రై చేయండి. చాలామంది ఫేస్ మీద బ్లాక్ డాట్స్ వచ్చినప్పుడు హాస్పిటల్స్లో ఎక్కువగా చాలామంది చూపించుకుంటూ ఉంటారు కదా. అయితే ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఎన్ని మందులు వాడినా, ఎన్ని హాస్పిటల్కి తిరిగినా ఎక్కడ కూడా ఇలాంటి మచ్చలు అనేవి తగ్గకుండా ఇబ్బంది పడుతున్నారా? అయితే నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇది వచ్చేసి తమలపాకు అండి. ఈ తమలపాకు అంటే మా ఈ మచ్చలకి చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి అయితే వాడి చూడండి. నేను ఇప్పుడు చెట్టు మీద కట్ చేశాను అనమాట. ఇదిగోండి, ఇవే తమలపాకు ఒకటి, నిమ్మకాయ అనమాట. ఈ రెండింటితోనే మంగు మచ్చలు అనేవి మనం విత్ ఇన్ 3 డేస్లో మన మంగు మచ్చలకి ఇంకా బాయ్ బాయ్ చెప్పేయాల్సిందే. ఇది తమలపాకు మన స్కిన్ మీద చాలా బాగా పనిచేస్తుందండి. చాలా వరకు మనం రోజు ఇప్పుడు నేను చెప్పే టిప్ ఫాలో అయ్యి చక్కగా మన ఫేస్ మీద చక్కగా రాసి పడుకుంటే చాలా మనకి మంగు మచ్చలు అనేవి చాలా వరకు తగ్గిపోతాయి. అయితే దీన్ని ఎలా వాడాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. తమలపాకు అలాగే నిమ్మకాయ. అయితే ఈ తమలపాకుని మిక్సీలో వేసుకోకూడదండి. మిక్సీలో వేసుకుంటే కొంచెం పలుకు పలుకుగా వస్తుంది, సరిగ్గా దనగదనమాట. అయితే ఇలాంటి రోల్ ఉంటుంది కదా, ఇలాంటి రోట్లో తమలపాకుని వేసుకొని కొంచెం దంచుకోవాలన్నమాట. దీంట్లో ఎక్కడ కూడా వాటర్ని అయితే వేయకూడదండి, ఓన్లీ తమలపాకులనే వేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వేసుకొని ఏదైతే రోక దంచుకునేది ఉంటుందో దాంతో మాత్రమే దంచుకోవాలి. ఒకవేళ మనకి వాటర్ అనేది అవసరమైతే లెమన్ జ్యూస్ని పిండుకోవాలన్నమాట. నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయని రసాన్ని పిండుకోవాలి. అంతేకాని వాటర్ని అయితే అస్సలు కలపకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మొత్తం అంతా కూడా దంచుకోవాలి. మిక్సీలో వేసుకుంటే ఏంటంటే ఈ ఆకు అనేది తొందరగా మెదగకుండా పలుకు పలుకుగా ఉంటదన్నమాట. ఇలా రోట్లో దంచుకోవడం వల్ల మనకి చాలా మెత్తగా వస్తుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీ లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలా తమలపాకుని రోట్లో వేసి చక్కగా దంచుకోవాలన్నమాట. ఇలా మెత్తగా అయిన తర్వాత ఒకవేళ మనకి వాటర్ అవసరం పడుతుంది అనుకున్నప్పుడు ఓన్లీ నిమ్మకాయ ఉంటుంది కదా, ఇలా గట్టిగా వచ్చినప్పుడు ఓన్లీ ఇప్పుడు ఈ నిమ్మకాయ ఉంది కదా, ఈ నిమ్మకాయని కట్ చేసి సగం జ్యూస్ పిండుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా లెమన్ జ్యూస్ మాత్రమే పిండుకోవాలండి. లెమన్ జ్యూస్తో పాటు దీన్ని దంచుకోవాలన్నమాట. ఇందులో గింజలు వచ్చాయి కదా, ఆ గింజల్ని కూడా ఇప్పుడు తీసేసుకోవాలి. గింజలు లేకుండా తీసేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇదేంటంటే దంచుకున్న తర్వాత రసం పెట్టుకోవాలనుకుంటారేమో కానీ అలా కాదండి. ఇది పిప్పితో పాటే డైరెక్ట్గా రసం కూడా తీయకుండా డైరెక్ట్గా మనం ఎలా అయితే ఈ తమలపాకుల్ని రుబ్బేసుకుంటున్నామో అలానే తీసి మనం డైలీ పడుకునే ముందు నైట్ టైంలో ఈ తమలపాకు పేస్ట్ని ఎక్కడైతే మంగు మచ్చలు అయితే ఉన్నాయో ఆ ప్లేస్లో, ఎక్కడైతే నల్ల మచ్చలు ఉన్నాయో ఆ ప్లేస్లో చక్కగా ఈ ఏవైతే తమలపాకు అయితే మనం ఇప్పుడు నేను దంచుతున్నానో ఆ తమలపాకుని చక్కగా మన ఫేస్ మీద ఎక్కడైనా బ్లాక్ డాట్స్ ఉన్నా సరే ఈ తమలపాకు అనేది స్కిన్ మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను హాస్పిటల్స్ తిరిగి అలసిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారండి. ఎందుకంటే ఈ మంగు మచ్చలు ఒక్కసారి వచ్చాయంటే తగ్గడం చాలా వరకు కష్టం. నా మీద నమ్మకం ఉంచి ఒక్కసారి ఈ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి. మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. మంగు మచ్చలు కూడా మంచి రిలీఫ్ వస్తుంది. ఫేస్ అనేది చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇది ఒక్కసారి వాడితే చాలండి. చక్కగా ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఈ విధంగా రుబ్బేసుకోవాలి. ఇలా మొత్తం పేస్ట్ లాగా అయిన తర్వాత దీంట్లో కొంచెం ఇంకా లెమన్ జ్యూస్ని పిండుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ తమలపాకు ఏంటంటే మనం వాటర్ వాడట్లేదు కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుందండి. అలా కాకుండా కొంచెం లెమన్ జ్యూస్ పిండుకోవడం అంటే కొంచెం అవుతుంది అనమాట. ఈ లెమను ఈ తమలపాకు రెండు కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని అంతా కూడా తీసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ తమలపాకు బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎక్కడెక్కడికో మనం ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా, ఎంత చేసినా సరే ఈ మంగు మచ్చలు అనేవి తగ్గని వాళ్ళు ఇలా ఈ యొక్క పేస్ట్ని మన ఫేస్ మీద ఎక్కడైతే మంగు మచ్చలు అయితే ఉన్నాయో ఆ మంగు మచ్చల దగ్గర ఈ పేస్ట్ని రాసాము. ఖచ్చితంగా మంగు మచ్చలు అనేవి మీకు 3 డేస్లో రిజల్ట్ అయితే కనబడుతుంది. ట్రై చేయండి. కంపల్సరీ డైలీ యూజ్ చేయాలండి. ఒక 3 డేస్ మనకి డైలీ యూజ్ చేసిన తర్వాత చాలా మనకి మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. కంటిన్యూస్గా 3 డేస్ అయితే రాయాలి. రోజు మనం పడుకునే ముందు చక్కగా మనం ఎక్కడైతే మంగు మచ్చలు ఫేస్ మీద బ్లాక్ డాట్స్, బ్లాక్ మచ్చలు ఉన్నాయో ఆ మచ్చల మీద పెట్టేసి చక్కగా రఫ్ చేసేసి పెట్టుకుంటే చాలండి. ఇదిగో ఇలా పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. నేను ఇప్పుడు ఎత్తుకున్నాను కదా, ఇలా మొత్తం అంతా పేస్ట్ లాగా అయిన తర్వాత చక్కగా ఫేస్కి అప్లై చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసారా, ఇవి మచ్చలు అనేవి ఎక్కువగా చెంపలెమ్మటే ఎక్కువగా వస్తూ ఉంటాయండి. చెంపలకి అలాగే ముక్కు మీద ఎక్కువగా వస్తూ ఉంటాయి. కొంతమందికి వస్తాయి కానీ పట్టించుకోక అవి అలాగే ఉండిపోతాయి. కొంతమంది ఎక్కడెక్కడో తిరుగుతారు కానీ అవి ఆ హాస్పిటల్ అని ఇవని ఎన్నెన్ని డబ్బులు అని ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. అయినా కూడా ఈ మంగు మచ్చలు అనేవి తగ్గని వాళ్ళు మంచిగా ఈ నేను చెప్పే ఈ రెమెడీని పాటిస్తే చాలా చక్కగా మీకు ఈ రెమెడీ అనేది పనిచేస్తుందండి. కన్ఫామ్గా 3 డేస్లో మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది అయితే కనపడుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఎక్కువగా ఎవరైతే మంగు మచ్చలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళు ఈ విధంగా రాసేసుకొని చక్కగా డైలీ వాష్ చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే.